హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. చూస్తున్నారు కదండి, verbena ఫ్లవర్స్ అన్నమాట. చాలా కలర్ఫుల్గా అయితే ఉంటాయండి. వీటిని ఎలా పెంచుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. వీడియో అనేది చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోండి. ముందుగా verbena ఫ్లవర్స్లో కొన్ని రకాల మొక్కలు అయితే ఉంటాయండి, కలర్స్ కూడా ఉంటాయన్నమాట. మీకు నచ్చిన కలర్ని అయితే ఎంచుకుని పెంచుకోవచ్చు, లేదా అన్ని కలర్స్ కూడా తెచ్చుకోవచ్చండి. చాలా సింపుల్గా గ్రో చేసుకోవచ్చు అన్నమాట. వీటిని స్టెమ్ కటింగ్స్ ద్వారా కూడా పెంచుకోవచ్చండి, చాలా ఈజీగా పెరుగుతాయి అన్నమాట. వీటిని విత్తనాల ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. మీరు స్టెమ్ కటింగ్స్ ద్వారా పెంచిన లేదా విత్తనాల ద్వారా పెంచిన రైనీ సీజన్ అయితే వస్తుంది చూసారా, అప్పుడు మాత్రమే పెట్టుకోండి. చాలా తొందరగా అనేది మొక్కలు అనేవి బ్రతుకుతాయి అన్నమాట. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే ఎండ అండి. ఎండ అనేది ఎక్కువ తగిలే ప్లేస్లో అయితే పెట్టుకోండి, అప్పుడే ఎక్కువ ఫ్లవరింగ్ అనేది ఉంటుంది. అలాగే npk fertiliser అండి, నైట్రోజన్, పొటాషియం, కాల్షియం ఈ మూడు ఉండే ఆర్గానిక్ ఫర్టిలైజర్ని మన ఇంట్లోనే తయారు చేసుకుని ఇచ్చినట్లయితే ఇలా ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే npk fertiliser ఎలా తయారు చేసుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది, ఒకసారి చెక్ చేయండి. చాలా సింపుల్గా వేస్ట్ అని పడేసే వాటితోటే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే సాయిల్ విషయానికి వస్తే కనుక మనం 50% మట్టి, అలాగే ఒక 20% అనేది ఇసుకని అయితే ఖచ్చితంగా కలుపుకోవాలండి. మిగిలింది కిచెన్ వేస్ట్, కంపోస్ట్ అలాంటివి కలుపుకుని మొక్క అయితే పెట్టుకోవాలి. అలాగే వాటరింగ్ అనేది 2 డేస్కి ఒకసారి చేస్తే సరిపోతుందండి. ఒకరోజు గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ డే వాటరింగ్ అలా చేస్తూ ఉండాలన్నమాట. అలాగే డ్రైనేజ్ హోల్స్ అనేవి సరిగ్గా ఉండేటట్లు ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకుని పెద్ద హోల్స్ ఉండేటట్లు చూసుకోండి. చూసారు కదండి, చాలా సింపుల్గా పెంచుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి.